మనల్ని దేవుడు ప్రేమించి కాపాడి ఇప్పటి వరకు ఆయన మన ఎడల కనికరం చూపించారు. ఆయన చూపించిన కనికరాన్ని బట్టి ఆరాధన చేద్దాం.
జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే.
ఇది రక్షణానంద భాగ్యమే.
సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా,
జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును. అందరూ చెప్పండి, బ్రతికేదైనా ఉంటే దేవుని కోసమే మన బ్రతుకు అని చెప్పండి.
నీడలో.
యేసయ్యా నీకు స్తోత్రము నాయనా.
సుగుణాల సంపన్నుడా.
ఇరవై ఎనిమిది సంవత్సరాలు సైకిల్ సర్వీస్ మాది. ఇక్కడ పౌల్ట్రీ ఫారంలో ఆరాధన పెట్టారు. పాస్టర్ ఏమో శనివారం రాత్రి దొండపాడు వెళ్ళేవారు. శనివారం రాత్రి, ఆదివారం పగలు అక్కడ ఆరాధన చూసుకుని ఇక్కడికి పది గంటల కల్లా ఈ పౌల్ట్రీ ఫారానికి వచ్చేవారు. పౌల్ట్రీ ఫారంలో ఆరాధన పెట్టాము. అక్కడికి వచ్చేవాడు. నేను పది గంటల లోపు తొమ్మిది గంటలకి నేను ఇక్కడ ఆరాధనకు రావాలి. పాస్టర్ గారు ఇక్కడికి వచ్చేవాళ్ళు, వాక్యం చెప్పేవాళ్ళు. మళ్ళీ నేను పరుగు, పాస్టర్ గారు వచ్చారు వాక్యం చెప్పే టయానికి నేను కానుమోలు పరుగు. కానుమోలు వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ మళ్ళీ వీళ్ళు ఉండేవాళ్ళు, పరిచర్య చేసేవాళ్ళు. వాళ్ళకి నేను సహకరిస్తూ పాడతా ఏడు ఏడు పాటలు సునాయాసంగా పాడేసేదాన్ని అండి. ఇప్పుడు పాడలేకపోతున్నాను, గొంతు లేదు, కానీ ఏడు పాటలు సునాయాసంగా పాడేదాన్ని. ఇంకొకళ్ళు తోడక్కర్లా నాకు, డ్రమ్ము కొట్టుకునేదాన్ని, అన్నీ మర్చిపోయా. యాంప్లిఫైర్ పెట్టేదాన్ని, మొత్తం చేసేదాన్ని, అవన్నీ నేనే చేసుకునేదాన్ని. చేసుకుని ఆ పరిచర్యకు పాస్టర్ మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడ కానుమోలు వచ్చే లోపల మీ అది అలా కష్టంతో కట్టిన సంఘం కానుమోలు సంఘం, తల్లి సంఘం. విశ్వాసులు చాలా ఇష్టం నాకు. మేము పడేదే కష్టం మీకోసం, మేము పడేదే కష్టం మీకోసం. మేము ఆహారనిస్సలా, మాకు ఇప్పుడు మేమేమి తినరాలా, మేము ఉపవాసాలు ఉండేదే మీకోసం, మాకు పుట్టిన బిడ్డల కోసం కాదు. కనుక అంత కష్టపడి ఆ పరిచర్యను అట్లా ఈ రోజుకి ఇట్లా మీ కళ్ళ ముందు నడిపించుకుంటా వచ్చారు. పేదరికం, అలాంటి పరిస్థితుల్లో నుంచి పరిచర్యను దేవుడు లేపాడు. అప్పుడు అతిశయం లేదు, అప్పుడు లేదనే బాధ లేదు, ఇప్పుడు ఉందని అతిశయం లేదు. ఎప్పుడు ఒకే. ఇంకా నా ఆశ ఏంటంటే ఇంకా ఎక్కువ పరిచర్య చేయాలి, ఇంకా ఎక్కువ కష్టపడాలి, ఇంకా దేవుని కొరకు భారం కలిగి పరిచర్య చేయాలి అని ఒక తపన మాత్రం ఉంది. దేవుడు అది తీర్చును గాక, అది నెరవేర్చును గాక. ఇంకా పడవలసిన కష్టం కంటే ఎక్కువ కష్టం పడి ప్రజల్ని దేవుని వైపు మళ్లించే సువార్త స్త్రీలకు ప్రకటించే జీవితం దేవుడు నాకు అనుగ్రహించును గాక. నా ప్రాణ ప్రియుడా శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను సర్వము నీకే అర్పణగా. నా ప్రాణ ప్రియుడా శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను సర్వము నీకే అర్పణగా. వాడిపోనివ్వక నాకు ఆశ్రయమైతివి నీవు, జీవపు ఊటవై బలపరచితివి నా యేసయ్యా. ఆ రోజుకి ఎలా ఉన్నామో ఈ రోజుకి అదే పరిస్థితిలో ఉన్నాం. ఉంది అని అతిశయపడట్లేదు, లేదు అని ఆ రోజున మేమేమి తక్కువగా ఉండలేదు. కానీ ఇప్పటికీ సుఖాన్ని ఇద్దరము కోరుకోవాలి. ఆయన వంతు ఆయన పరిచర్య చేస్తారు, నా వంతు నేను ప్రార్థనలో ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుంటా. ఎప్పుడొచ్చి ప్రతిరోజు ఆయన సన్నిధిని ఆయన ముఖాన్ని చూడకపోతే నాకు నిద్రపోలేను. ఇంట్లోనైనా చేసుకోవాల్సింది ఆ ప్రార్థన అంతా ప్రభు దగ్గర ఇంట్లోనైనా నేను చేసుకోవాల్సింది అంత ప్రార్థన. కనుక ఉంది అనేది లేదు, ఆ రోజున లేదు, ఈ రోజున లేదు. అదే సంతోషం ఆ రోజు అనిపించాం, ఇదే సంతోషం ఇంకా ఎక్కువగా ఈ వయసులో ప్రభుని అడుగుతాను నేను, అయ్యా మేము పెద్ద మా వయసుకు పెద్దవాళ్ళం అవుతున్నాం, కానీ మా శరీరాలు మా ఆత్మ బలహీనం కాకూడదు ఎప్పుడు కూడా. మేము దేవుని కొరకు ఇంకా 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 పరుగులెత్తాలి. అలాంటి కృప కావాలి నాయన. అనేకులు అల్లాడిపోతున్న ప్రజలు ఉన్నారు, అనేకులు నలిగిపోతున్న వారు ఉన్నారు, అనేకులు సమస్యలతో ఉన్నవారు ఉన్నారు. వీళ్ళందరి నిమిత్తం విజ్ఞాపన చేయగలిగిన ఆత్మ నాకు కావాలి ప్రభువా, మీరు కనికరించి ఆ రీతిగా కార్యాలు చేయండి ప్రభువా అని ప్రార్థన చేసుకుంటా. ఏ రోజు కూడా ప్రభు దగ్గరకు వచ్చి ఆ ప్రార్థన చేసుకుంటా. దేవుడు ఇప్పటికీ ఆ రీతిగా నిలబెట్టుకున్నాడు, ఇంకా ముందు తర ఆ దేవుడు ఆ రీతిగా నిలబెట్టుకోవాలి. కనుక మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంటున్నాడు, ఆ దినమందే పర్వతాల్లో కూడా ఆ తోటలు నాటించి దాని రసం పారేటట్లుగా చేస్తా, అంత అభివృద్ధిని నేను కలుగు చేస్తాను. అంతేకాదు నీటి ఊటలు అక్కడ నుండి బయలుదేరుతాయి. ఆమేన్ చెప్పుకుందాం. అంత సంఘములో అంత ప్రార్థించే ఆత్మ దేవుడు మనకు అనుగ్రహించాలి. ఒకప్పుడు మేము కూడా అదే పరిస్థితిలో ఉన్నాం. కేజీ బియ్యం కొనుక్కున్నాం, నాకు తెలుసు. మా పెళ్ళైన తర్వాత కేజీ బియ్యం కొనుక్కున్న సంగతి నాకు తెలుసు. కేజీ బియ్యం కొనుక్కున్నాం మేము. అలాంటి పరిస్థితుల్లో నుండి ఇప్పుడు ఎన్ని కేజీలు ఎంత మందికి పెట్టినా తరగని అభివృద్ధి ఈ మందిరంలో నుంచి ఎవరి ద్వారా కలిగింది కాదు.
అలాంటి అభివృద్ధిని దేవుడు కలుగు చేశారు అంటే ప్రార్థన కేవలం. ఆమేన్ చెప్పుకుందాం. అందుకు ప్రభు అంటున్నాడు, మీరు ఇలాగున ప్రార్థన చేయండి. ఆమేన్ చెప్పండి. ఎలా ప్రార్థన చేయాలంటే అవి అసాధ్యమైన వాటిని కూడా సాధ్యముగా చేయగలిగిన శక్తి. అందుకే పర్వతాలైన బైబిల్లో రాసింది, కీర్తన గ్రంథంలో అంటాడు, అగ్నికి మైనము కరిగినట్లు పర్వతాలు దేవుని సన్నిధిలో కరుగుతి. ఎలా కరుగుతి? నాకు కూడా ఆలోచన వచ్చింది మొట్టమొదటి చదివినప్పుడు. పర్వతాలు ఎలా కరుగుతి అంటే, నేను ఒక బుక్లో చదివాను, అది ఎలా కరుగుద్దానంటే ఈ పర్వతాలంట మంచులాగా కరిగిపోతాయంట. మంచు ఎలా కరుగుద్దో ఈ ప్రార్థన ఇలాంటి పర్వతాలు లాంటి సమస్యల్ని మంచులాగా మన ముందు లేకుండా కరిగించే శక్తి ప్రార్థన. అందుకు ప్రభు అంటున్నాడు, మీరు ఇలాగున ప్రార్థన చేయండి. ఎలా? రోధించండి, అంగలార్చండి. అంగలారిస్తే, రోధిస్తే మీరు మరలా మందిరంలో నుంచి ఆ ఓట బయలుదేరుతుంది. దానిలో నుంచి ఒక అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని మీరు అనుభవించగలుగుతారు.
జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
స్తుతి మహిమలు నీకే,
నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నా
ఈ సంఘము ఎదుట పాతాళలోక ద్వారాలు నిలవనేరవు. ఆమేన్ చెప్పండి. అంతేకాకుండా ఇంకొక మాట అంటున్నాడు, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిచ్చేదను. ఆమేన్ చెప్పుకుందాం. మనకిచ్చే తాళపు చేతులు ఏంటంటే పరలోక రాజ్యం యొక్క అధికారం యొక్క తాళపు చేతులు. ఆమేన్ చెప్పండి. దేవుడు నీకు నాకు ఇవ్వబోతున్నది ఇచ్చింది పరలోక రాజ్యం యొక్క అధికారం యొక్క తాళపు చేతులు. ఒక ధననిధి, మన అవసరాలు తీర్చేది. పరలోకంలో దేవుడు ఉన్నాడు. ఆయన అంటున్నాడు, దాన్ని నువ్వు తెరవడానికి నీకు నేను అధికారం ఇచ్చి ఉన్నాను. ఆమేన్ చెప్పండి. అందుకే భూలోకంలో నీవు దేనిని బంధిస్తావో నేను అక్కడ బంధిస్తాను, నువ్వు ఇక్కడ దేనిని విప్పుతావో నేను అక్కడ దానిని విప్పుతాను. అంటే అంత అధికారం సంఘంలో ఉన్న మనందరికీ దేవుడు అనుగ్రహిస్తాను అని చెప్తున్నాడు, అనుగ్రహించాను అని చెప్తున్నాడు. కనుక ఈ సంఘము కానీ లేకపోతే ఈ సంఘములోకి వచ్చిన మనం కానీ ఏదో అనామకులుగా నా బాధ్యత ఏమీ లేదండి ఇక్కడ కొంతమంది అనుకుంటా ఉంటారు. అసలు మేము ఎవరమో కూడా పాస్టర్ గారికి తెలియదండి. ఒకవేళ పాస్టర్ గారికి తెలియకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో నువ్వు ఎప్పుడో ఆ యొక్క నీ పేరు ఆయన జీవగ్రంథంలో లిఖించబడి ఉంది, నీవు ఆయనకు తెలుసు. ఆమేన్ చెప్పండి. ఆయనకు మనము తెలుసు కనుక ఆయన అంటున్నాడు, పరలోక రాజ్యం యొక్క తాళపు చేతులు నీ చేతులకి నేను ఇస్తాను.
చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి చక్రవర్తివి నీవే యేసయ్యా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా దాటిరే నీ జనులు బహుక్షేమముగా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా దాటిరే నీ జనులు బహుక్షేమముగా. ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే. ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే.